వందల సంవత్సరాల క్రితం పన్నెండవ శతాబ్దిలో వర్గ వర్ణ కులాల బాల్యాంతర వివాహాలకు వ్యతి వివాహాలకి వ్యతిరేకంగా సామాజిక న్యాయంతో కూడల సంగమం ఏర్పాటు చేసి ఒక పార్లమెంట్ లాగా అప్పుడు స్త్రీలకు కూడా సమాన అవకాశాలు కలిగి కలగాలని ప్రతిపాదించి పోరాడిన మహాత్ముడు బసవేశ్వరుడు. ఇవాళ కర్ణాటక రాష్ట్రంలో కూడల సంగమంలో అతను స్థాపించిన అంతిమంగా తన శ్వాస వదిలిన ప్రాంతంలోనే వారిని పూజించుకుంటూ తర్వాత క్రమంలో వచ్చిన సంఘ సంస్కర్తలంతా కూడా బసవేశ్వరుని ఆధారంగా తీసుకుని వచ్చినాయి. ఆ మహాత్ముడి బసవేశ్వరుడికి నివాళులు అర్పిస్తూ ఇవాళ ఇంకో గొప్ప నిర్ణయం, ఇవాళ కేంద్ర ప్రభుత్వం బసవేశ్వరుడు ఆలోచన ఆలోచనకు అనుగుణంగానే రాహుల్ గాంధీ గారు, నేను ఆ కర్ణాటక రాష్ట్ర ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు కూడల సంగమంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. కర్ణాటక congress ప్రభుత్వం కూడా బసవేశ్వరుని ఆదర్శంగానే పరిపాలన కొనసాగిస్తుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా congress పార్టీ తెలంగాణ ప్రభుత్వం సమాజంలో ఉన్న వనరులన్నీ కూడా అన్ని వర్గాలకు సమానంగా చెందాలన్న ఆలోచనతోనే ఆ మహాత్ముని పూజించుకుంటూ అతని ఆలోచన అనుగుణంగా పరిపాలన కొనసాగిస్తున్నానని చెప్పి పునరుద్ఘాటించడం congress పార్టీ యొక్క సామాజిక న్యాయానికి సమసమాజ స్థాపన కొరకైకున్న కట్టుదిట్టాన్ని నిరూపిస్తూ ఉంది. రాహుల్ గాంధీ గారు దేశాన్ని కులం పైన మతం పైన విభజిస్తా పాలిస్తున్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి సమాజ సంపదనంతా కూడా కొన్ని పారిశ్రామికవేత్తల చేతుల్లో పెట్టి తమకు అనుకూలమైన వాళ్ళతోనే పరిపాలన కొనసాగిస్తున్న మోడీ ప్రభుత్వాన్ని పదే పదే గత పది సంవత్సరాల నుంచి సమాజాన్ని ఎక్స్రే లాగా కులగణన చేపట్టాలని డిమాండ్ చేయడం జరుగుతూ వచ్చింది. బ్రిటిష్ కాలంలో నైన్టీన్ థర్టీ వన్ తర్వాత కులగణన ఎక్కడ జరగలే. బీహార్ రాష్ట్రం జరిగినా కూడా దాన్ని పటిష్టంగా నిర్వహించలే. మొట్టమొదటిసారి తెలంగాణలో congress పార్టీ ప్రభుత్వం ఎన్నికలలో హామీ ఇచ్చినట్టుగా రాహుల్ గాంధీ గారు ఆలోచన అన్న విధంగా ముఖ్యమంత్రి revanth reddy గారు కులగణన చేపట్టి తెలంగాణలో బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కూడా కల్పించాలని కేంద్ర ప్రభుత్వానికి రిజల్యూషన్ చేసి పంపించడం జరిగినది.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ రేపు జరగబోయే జనగణనలో కులగణన కూడా చేర్చామని చేరుస్తామని చెప్పడం హర్షించదగ్గ విషయం, ఆహ్వానించదగ్గ విషయం. ఇది రాహుల్ గాంధీ గారి యొక్క వ్యక్తిగత విజయమే కాదు, యావత్తు కోట్లాది మంది బీసీ వర్గాలకు, ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలకి చేస్తున్న పోరాటానికి ఒక నిదర్శనంగా, విజయంగా భావిస్తూ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఇంకొక విన్నపం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేపట్టినాక శాస్త్రీయంగా కులగణన చేపట్టి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను, నలభై రెండవ శాతం రిజర్వేషన్ ఓబీసీలకు పెంపాలని పెంచాలని నిర్ణయం తీసుకొని పంపించింది. కులగణన అనేది స్టేట్ ఒక యూనిట్గా ఉండాలి. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మంచిదే, కానీ దానిని రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని కులాలు ఒక రాష్ట్రంలో బీసీలో ఉంటే పక్క రాష్ట్రం కర్ణాటకలో ఎస్సీలలో ఉన్నాయి. బోయ కులమే కావచ్చు, ఇంకా కొన్ని కులాలు అట్లా ఉదాహరణ తీసుకుంటే. కానీ గత ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డాక బీఆర్ఎస్ పార్టీ పార్టీ ప్రభుత్వం KCR గారు కులగణన చేపట్టి సమగ్ర సర్వే చేపట్టి దాన్ని తన రాజకీయ అవసరాల కొరకు వాడుకున్నాడు. యాదవులుంటే గొర్రెలు బర్రెలు ఇచ్చేటట్టు వాళ్ళకి, ముదిరాజులుంటే చేప పిల్లలు పెంపటానికి కొరకంటూ కులగణని బయటికి తెలియపరచకుండా పూర్తిగా తన రాజకీయ అవసరాల కొరకు వాడుకున్న దుర్మార్గపు పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖరరావు. ప్రధానమంత్రికి మాకు విన్నపం ఏంటంటే, కులగణన మీరు చేపడతా అని చెప్పడం కేబినెట్ నిర్ణయం స్వాగతమే, కానీ దానిని మీ సొంత గుప్పిట్లో పెట్టుకోకుండా కులగణన జరిపినాక కులాల ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన దేశంలో ఉన్న సంపదని పంపించ పంపం చేయడానికి కొరకు దీన్ని వాడుకోవాలని మా విజ్ఞప్తి. చంద్రశేఖరరావు లాగా మీరు సొంత పార్టీ అవసరాల కొరకు దీన్ని వాడుకోవద్దు. దీన్ని చేపట్టినాక తమ గుప్పిట్లో పెట్టుకొని బయ బహిర్గతం చేయకుండా రాజకీయ అవసరాలకు వాడుకోవద్దనేది మా విజ్ఞప్తి. ఏప్రిల్ రెండున తెలంగాణ నుంచి బీసీ సంఘాలు సోదరుడు జాజుల శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో జరిగినది. ముఖ్యమంత్రి revanth reddy తోడుకొని ఎంతోమంది పార్లమెంట్ సభ్యులు పాల్గొనడం జరిగినది. రాహుల్ గాంధీ గారు పదే పదే పార్లమెంట్లో బయట congress పార్టీని అధికారానికి వస్తే కులగణన చేపట్టి తీరుతామని చెప్పి చెప్తూ వచ్చినాడు.
రాజకీయాలు లేక ఎలక్షన్స్లో ఎన్నికలలో గెలుపోవటం లెక్క చేయకుండా కులగణన చేసి తీరుతాము, రిజర్వేషన్స్ పెంచుతామని కూడా చెప్పడం జరిగినది. బీహార్ రాష్ట్రం అరవై తొమ్మిది పర్సెంట్ దాకా ప్రతిపాదించినది. తెలంగాణ రాష్ట్రం నలభై రెండు పర్సెంట్ కలుపుకుంటే అరవై ఏడు పర్సెంట్ వరకు వస్తుంది. కేంద్ర ప్రభుత్వం దీన్ని వెను వెంటనే ఆమోదింపజేయాలనేది కూడా నా వ్యక్తిగతమే కాకుండా పార్టీ తరఫున, ప్రజల తరఫున కూడా ఒక డిమాండ్. అది దాన్ని అమలు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకసారి బడుగు బలహీన వర్గాలు కులగణన చేపడతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసినంత మాత్రాన తబ్బిబ్బైపోయి పాలాభిషేకాలు చేయకూడదు. దాన్ని స్వాగతిస్తూనే కేంద్ర ప్రభుత్వం దాన్ని సమగ్రంగా ఎట్లా అమలు, శాస్త్రీయంగా అమలు చేస్తుంది అనేది మన ముందున్న ప్రశ్న. అది అమలు చేయాలంటే రాహుల్ గాంధీ గారు కోరుతున్నట్టుగా, ఆలోచించినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారి యొక్క congress పార్టీ ప్రభుత్వం అసెంబ్లీ యునానిమస్గా ప్రతిపాదించినట్టుగా కులాల ప్రాతిపదికన జనాభా లెక్కలు తేలినప్పుడు దేశ సంపదని పంచించడంలో, సమంగా పంచించడంలో దాన్ని ఉపయోగించుకోవాలి. ఆ విధంగానే కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి కొనసాగించాలి. లేకుంటే టీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖరరావు చేసినట్టుగా రేపు నరేంద్ర మోదీ గారు కూడా ఈ కులగణన చేపట్టేసేసి తన గుప్పిట్లో పెట్టుకొని రాజకీయ అవసరాల కొరకు వాడుకుంటాడు. అది వాడకుండా ఉండాలనంటే congress పార్టీతోటి, రాహుల్ గాంధీ గారితోటి చేయి కలపండి. కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ రేపు జరగబోయే కులగణనని శాస్త్రీయంగా ఎనిమిది వందల ఏళ్ల క్రితం బసవేశ్వరుడు ఆశించినట్టుగా స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అణగారిన వర్గాలు కణచివేయబడతా ఉన్నాయి. సమాజ సంపద అంతా కూడా కొందరి చేతుల్లో కూరుకుపోయి ఉన్నది. దాన్ని పంచించడంలో బీసీల యొక్క అభివృద్ధి అంటే దేశ అభివృద్ధిగా ప్రచారం జరగాలి. ఇంచుమించు అరవై శాతం ఉన్న జనాభా దేశ సంపదలో భాగస్వామ్యం కానప్పుడు, అరవై శాతం దాకా ఉన్న జనాభా దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం పాలు పంచుకోనప్పుడు అది దేశ అభివృద్ధి ఎట్లవుతుంది? కొన్ని కులాలు, కొందరు రాజకీయ పార్టీలు ఇది బీసీ కులగణన అంటే ఇక రిజర్వేషన్స్ కొరకే అడుగుతున్నారనే దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కులగణన అనేది రిజర్వేషన్సే కాదు, రిజర్వేషన్స్ కన్నా ఇంకా ముఖ్యంగా దేశ సంపద పంచాలి, పంపకం జరగాలి. దాంట్లో వాటాలు సమంగా పంచినప్పుడే సమగ్రమైన నిజమైన దేశాభివృద్ధి జరుగుతుంది, దేశాన్ని బాగుంటుంది, దేశ ప్రజలు బాగుంటారని భావిస్తూ మీడియా మిత్రుల ద్వారా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆఖరికి రెండు విషయాలు. ఇది కుల గణన పైన తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ మొన్నటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ యొక్క రజతో రజతో సభ సభ తెలంగాణ పదంతో అరవై ఏండ్ల ఆకాంక్షని అడ్డం పెట్టుకొని తను ఉన్న తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు లేని లేనని తేల్చినప్పుడు, పదవి రానప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ ఇచ్చిన స్థలంలో పార్టీ స్థాపించుకొని బిడ్డల ఆకాంక్షని అడ్డం పెట్టుకొని అమరుల త్యాగాలని సొంతంగా వాడుకొని ఉద్యమంలో జొర్రింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకున్నాడు. తెలంగాణ రాష్ట్రం కేవలం సోనియా గాంధీ వల్లనే సాధ్యమైందని సాక్షాత్తు అసెంబ్లీలో చెప్పిన వ్యక్తి. అది చరిత్ర, ఎవరు కాదనలేరు, రాయలేరు. కేవలం సోనియా గాంధీ వల్లనే అప్పటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసింది, రాజకీయ లబ్ధి కొరకు కాకుండా. రాష్ట్ర ప్రజల అభివృద్ధి కొరకై తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది congress పార్టీ అయితే, రాజకీయ లబ్ధి కొరకే, పదవుల కొరకే ఉద్యమంలో జొర్రింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. నువ్వు ముఖ్యమంత్రి అయ్యింది కూడా రాష్ట్రం ఏర్పాటు అయినందువల్లనే అయ్యావు. తెలంగాణ పదాన్ని తొలగించిన దుర్మార్గుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు నీ పార్టీ నుంచి. చంద్రశేఖరరావు గారు ఇవాళ తెలంగాణ పదం వాడొద్దు అని చెప్పిన నీ నీ నాయకుడు, నీ ఆధార ఆరాధ్య దైవమైన చంద్రబాబు నాయుడు నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు చెప్పింది. నువ్వు అదే తెలంగాణ పదాన్ని పార్టీ నుంచి తుడిపేసి భారత రాష్ట్ర సమితి అని పెట్టుకున్నావు. కాబట్టి నీకు తెలంగాణ నూకలు జల్లినాయి. తెలంగాణలో నీ పార్టీకి తిరిగి అధికారం వచ్చే ఆస్కారము లేదు, అవకాశము లేదు, అర్హత కూడా లేదు. ఈ పదిహేను నెలల్లో ఏం అభివృద్ధి అనేది మా ముఖ్యమంత్రి మంత్రులు నీకు జవాబిస్తారు. నువ్వు ఎక్కడికైనా చర్చకు రండి, కూర్చోండి. పదేళ్ల నీ పరిపాలనలో లేక పదిహేను నెలల నుంచి revanth reddy గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని మా ప్రభుత్వం పార్టీ మీకు వివరిస్తుంది. కానీ తెలంగాణ పదాన్ని తొలగించుకున్న దుర్మార్గుడు, దుర్మార్గపు పార్టీ తెలంగాణ తిరిగి అధికారం రావద్దు, రాకూడదు, రానియ్యము అని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు, తెలంగాణ సంఘాలు కోరుకుంటున్నారు. ధన్యవాదాలు.